సీఎం జగన్ సామాజిక సమీకరణాల్లో భాగంగానే సీట్ల సర్దుబాటు చేస్తున్నారని అన్నారు వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటున్నారు. ఈసారి 175 స్థానాల్లో పక్కాగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది వైసీపీ క్యాడర్.
6,400 కోట్ల రూపాయలు కూడా రేపు జనవరి 23వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలకు అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు వైఎస్ఆర్ చేయూత 45 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి, 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి 18,750 రూపాయలు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని వారి ఆర్థిక స్వావలంబన కోసం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా 10 రోజుల పాటు అది కూడా నిర్వహించాలని చెప్పి 4 కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతిష్టాత్మక తీసుకొని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అందరం కూడా.
ప్రతి కులానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి. ఎక్కువగా కులాలు ఎక్కడున్నారో అక్కడ సామాజిక న్యాయం కోసం ఈరోజు ఈ మార్పులు అయితే జరుగుతున్నాయి. మళ్ళా మన పార్టీ నినాదం అయితే why not 175కు 175 అనే నినాదంతో వెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణదుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా పెనుకొండ నుంచినే పోటీ చేస్తున్నాం. ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడున్న ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే జగనన్న పార్టీ ఫ్యాన్ సింబల్. సో ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మార్పులు చేర్పుల్లో కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క గడపలో కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉండేది జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు చేర్పులు కూడా చాలా 100కు 100% నిండు హృదయంతో స్వాగతిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దీంతో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా కూడా పార్టీకి రాజీనామా చేసి పోతున్నారంటే దానికి వాళ్లే సమాధానము. పార్టీ ఎవరిని తక్కువ చేయలే. మరీ ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ మా పార్టీ. ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఏ కారణాల వల్ల పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి. ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు.
మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరిగే ఎన్నికల్లో 175 సీట్లలో గెలవబోతా ఉన్నాం. Why not 175 అనే దిశగా అడుగులు.